I noted it.
ఈరోజు 27వ తారీఖు డిసెంబర్ నెల. నేను మీ Prof ( Dr) I B Raju మాట్లాడుతున్నా. హెల్త్ టాపిక్ మీ ఫ్రెండ్స్ అందరితోటి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఒకసారి జబ్బు చేస్తే లక్ష లక్షలు ఖర్చు అవుతాయి. జబ్బు రాకుండా ఉంటే మంచిది. చిన్న చిన్న జబ్బులున్న వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకుంటే మంచిది, కాంప్లికేషన్స్ లేకుండా. ఓకే, చాలా జబ్బుల్ని క్యూర్ కూడా చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి ఇది. సో లక్షల లక్షల ఖర్చు పెట్టద్దు హాస్పిటల్స్కి. మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఎక్సర్సైజ్ చేయండి, ఎక్కువ కాలం హెల్తీగా బతకండి. ఎవరి మీద మనం ఆధారపడద్దు లాస్ట్ రోజుల్లో కూడా. ఓకే, హెల్తీగానే ఉందాం. అందుకని ఈ వీడియోస్ చేస్తున్నా. ఓకే, సో సూపర్ ఫ్రూట్స్ గురించి మాట్లాడుతున్నా. సూపర్ ఫుడ్స్, సూపర్ ఫ్రూట్స్, ఒక వండర్ ఫ్రూట్. ఒక వండర్ ఫ్రూట్ ఏంటి? నెంబర్ 1 ర్యాంక్ దేనికి ఇస్తానంటే Avacado ఫ్రూట్కి ఇస్తాను. ఈ Avacado ఫ్రూట్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటాము. ఓకే, ఇది సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, మీరు కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. మా ఇంట్లో కూడా Avacado ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి. ఎస్, ప్లాంట్స్ దొరుకుతాయి మీకు, చెట్టు వేసుకోండి. ఓకే, వారానికి రెండు రోజులన్నా సరే ఈ Avacado ఫ్రూటు తినండి, ఆరోగ్యానికి చాలా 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 మంచిది. నేను అన్నీ ఈ గుణాలన్నీ చెప్తాను. ఈ Avacado ఫ్రూట్ తింటే ఏమవుతుంది? ఓకే, ఒకటి చర్మంకి, ఈ చర్మంకి షైనింగ్ వస్తుంది, తెల్లగా ఉంటారు, ఫేర్నెస్, కొంచెం తెలుపు స్కిన్ పెరుగుతుంది ఈ Avacado ఫ్రూట్ తినే వాళ్ళకి. నెక్స్ట్, ఎలాస్టిసిటీ పెరుగుతుంది, అంటే మీ వయసు తెలవదు, స్కిన్కి చర్మానికి వయసు తెలవదు, ముడతలు పడవు, మీ వయసుకు తగ్గట్టే ముడతలు పడవు. ఓకే, మీకు ప్లాస్టిక్ సర్జరీ కూడా అవసరం లేదు ముసలి వయసులో, ఫేస్ లిఫ్ట్ అని ఇదని అక్కర్లేదు. Avacado ఫ్రూట్స్ తినండి. ఓకే ఓకే, ఈ కొల్లాజెన్ బ్రేక్డౌన్కి చాలా చాలా ఇది బ్రేక్డౌన్ కాకుండా కాపాడుతుంది, ఎలాస్టిసిటీ పెంచుతుంది. చిన్నపిల్లల చర్మం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఏ వయసు వచ్చినా ఈ Avacado ఫ్రూట్స్ తినే వాళ్ళకి. నెంబర్ 2, ఐస్, కన్ను. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, లుటిన్.
ఈ యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వలన కంటికి ఏ జబ్బులు రావు. ఇది పాయింట్ నెంబర్ 2 నేను చెప్పేది కన్ను గురించి. ఏ జబ్బులు రావు, క్యాట్రాక్ట్స్ కూడా రావు. ఈ క్యాట్రాక్ట్స్కి మళ్ళీ మీరు ఆపరేషన్ చేయించుకోవాలి కదా, చేయించుకోకర్లే. మీకు 80 ఏళ్ళన్నా క్యాట్రాక్ట్ రాదు. ఎందుకంటే లుటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది ఈ బటర్ ఫ్రూట్లో, ఈ Avacado ఫ్రూట్లో. నెంబర్ 2. నెంబర్ 3, హార్ట్కి చాలా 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 మంచిది. ఎందుకంటే ఇది ఇందులో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఓకే, ఇందులో ఒక బీటా సిటోస్టెరాల్ అనే కాంపౌండ్ ఉంటుంది, ప్లాంట్ కాంపౌండ్ ఇది. ఈ కాంపౌండ్ వల్ల కొలెస్ట్రాల్ రెగ్యులేట్ అవుతుంది, బాడీలో కొలెస్ట్రాల్ పెరగకుండా చూస్తుంది, ట్రైగ్లిసరైడ్స్ పెరగకుండా చూస్తుంది. ఎందుకంటే ఇందులో ఒక కాంపౌండ్ ఉంటుంది, బీటా సిటోస్టెరాల్ అనే ప్లాంట్ కాంపౌండ్ ఉంటుంది ఇందులో. సో జనరల్గా హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందండి? కరోనరీ ఆర్టరీస్ ఉన్నాయి కదా, వాటిల్లో బ్లాక్స్ వస్తాయి, ఫ్యాట్ డిపాజిషన్ అవుతుంది. ఈ డిపాజిషన్ కాకుండా చేస్తుంది Avacado ఫ్రూట్. సో మీకు హార్ట్ అటాక్స్ రావు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావు. సో పెద్దవాళ్ళలో చాలా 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 ఇంపార్టెంట్, హార్ట్ అటాక్ రాకుండా కాపాడుకోండి. Point number 3. Point number 4, weight management. మీకు అంతకుముందు చెప్పాను, ఒక మనిషి ఎంత బరువు ఉండాలో, లేడీస్ ఎంత బరువు ఉండాలా, జెంట్స్ ఎంత బరువు ఉండాలో చెప్పాను. బిఎంఐ ఎలా క్యాల్కులేట్ చేయాలో చెప్పాను. మీ పాత వీడియోలు చూడండి. బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ నేను చెప్పాను. 24.9 కంటే 9 దాటకూడదు, 24.9 పాయింట్స్ కంటే దాటకూడదని చెప్పారు. అర్థమైందండి? సో ఈ Avacado Fruits తినడం వలన వెయిట్ మేనేజ్మెంట్కి బిఎంఐ పెరగకుండా కాపాడుతుంది. Yes. And also waist management. Waist ఉంటుంది కదా, నడుము. ఈ నడుము మగవాళ్ళల్లో 40 ఇంచుల కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే బొడ్డు దగ్గర నడుము 40 ఇంచుల కంటే ఎక్కువ ఉండకూడదు. లేడీస్కి 35 ఇంచుల కంటే ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది. సో ఈ ఫ్రూట్ తింటే నడుము దగ్గర ఫ్యాట్ రాదు. ఓకేనండి. 4. 5, గట్ హెల్త్. జీర్ణకోశానికి ఈ Avacado ఫ్రూట్ చాలా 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 మంచిది. ఓకే, చాలా మంచిది. ఈ బ్యాక్టీరియా కూడా మంచి బ్యాక్టీరియా ఇస్తుంది, చెడు బ్యాక్టీరియా తీసేసి ఇంటెస్టైన్లో. ఓకే, నెక్స్ట్ మలబద్ధకం రాదు, కాన్స్టిపేషన్ అనేది రాదు, కాన్స్టిపేషన్ రాదు. ఎందుకంటే ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి. అర్థమైందండి? 5 పాయింట్లు చెప్పా. ఆరో పాయింట్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్, డయాబెటీస్.
టైప్ 2 డయాబెటీస్ ఒక వయసు దాటిన తర్వాత చాలామందికి టైప్ 2 డయాబెటీస్ వస్తుంటాయి. ఈ టైప్ 2 డయాబెటీస్ రాకుండా షుగర్ రెగ్యులేషన్కి ఈ Avacado ఫ్రూట్ చాలా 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 ఉపయోగపడుతుంది. ఎస్, వారానికి 2 రోజులన్నా తింటే డయాబెటీస్ రాకుండా చేస్తుంది. Next seventh point, bone health. Bones చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఈ Avacado ఫ్రూట్ తింటే. ఎస్, ఎందుకంటే వైటమిన్ కే ఉంటుంది ఇందులో. ఎస్, సో ముసలి వయసులో మీకు తెలుసు ఆస్టియోపోరోసిస్ వస్తుంది, కాల్షియం తగ్గిపోయి ఆస్టియోపోరోసిస్ వస్తుంది, రాకుండా చేస్తుంది. చిన్న పిల్లలకి ఎంత బోన్స్ బలంగా ఉంటాయో ముసలి వాళ్ళకు కూడా బోన్స్ అంత బలంగా ఉండేటట్టు చేస్తుంది ఇది Avacado ఫ్రూట్. నెక్స్ట్, జాయింట్స్ దగ్గర లూబ్రికేషన్కి బాగా పనిచేస్తుంది జాయింట్స్కి. అందుకని జాయింట్ పెయిన్స్ కూడా ఏ వయసు వచ్చినా రావు. మీరు చూస్తారు ముసలి వయసులో వంగిపోతారు కదా, ఆ వంగకుండా కూడా చేస్తుంది వండర్ ఫ్రూట్. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఈ పిల్లలకి, మగవాళ్ళకి పనిచేస్తుంది, ఆడవాళ్ళకి పనిచేస్తుంది. స్పెషల్లీ పిల్లలు లేని వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మగవాళ్ళకి స్పెర్మాటోజెనిసిస్కి ఉపయోగపడుతుంది. మీ మగవాళ్ళకి స్పెర్మ్స్ ఉంటాయి కదండి, పిల్లలు పుట్టడానికి కారణం ఏంటి? స్పర్మ్స్. ఈ స్పర్మ్స్ నెంబర్ పెరుగుతుంది ఇది వాడితే. ఏది వాడితే? Avacado ఫ్రూట్ వాడితే. మొటిలిటీ కూడా పెరుగుతుంది. సో పిల్లలు లేటుగా పుట్టే వాళ్ళకి ఈ Avacado ఫ్రూట్ చాలా మంచిది. ఈ మధ్యన చాలామందికి లేటుగా మ్యారేజెస్ అవుతున్నాయి, మీరు చూస్తున్నారు. స్పర్మ్స్ కౌంట్స్ తగ్గిపోతున్నాయి లేట్ మ్యారేజెస్ అవటం వలన. స్పర్మ్స్లో మొటిలిటీ తగ్గిపోతుంది. సో ఇది తింటే మీరు మళ్ళీ కుర్రవాళ్ళు అవ్వచ్చు. ఓకే, సో సెక్షువల్ ఫంక్షన్కి, మొటిలిటీకి మగవాళ్ళలో చాలా చాలా యూస్ఫుల్. లేడీస్లో కూడా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువేషన్ ఉంటుంది. ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువేషన్ ఉన్న వాళ్ళకి ఇర్రెగ్యులర్ ఓవులేషన్ ఉంటుంది. సో పిల్లలకి ప్రాబ్లం డిలే అవుతుంది పుట్టడం, వయసు పెరిగే కొద్ది. సో ఈ ఫ్రూట్ తిన్న వాళ్ళకి నెల నెలకి మెన్స్ట్రువేషన్ టైంకి అవుతుంది, ఓవులేషన్ టైంకి అవుతుంది, పిల్లలు పుట్టడానికి ఎక్కువ స్కోప్ ఉంది.
నెక్స్ట్, యూట్రస్లో ఎండోమెట్రియం ఉంటుంది కదా, ఈ లైనింగ్ కూడా బాగా మారుతుందంట, హెల్దీ లైనింగ్ వస్తుందంట యూట్రస్లో కూడా ఈ Avacado ఫ్రూట్ తింటే. అర్థమైందండి? సో పిల్లలు పుట్టే పిల్లలకి 20స్లోని 30s ఏజ్లోని కూడా పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టే వయస్సు కాబట్టి, హెల్దీ పిల్లలు పుట్టాలి కాబట్టి, తొందరగా పుట్టాలి కాబట్టి ఈ Avacado ఫ్రూట్ తింటే మంచిది. సో 20 ఇయర్స్ వాళ్ళు తింటే మంచిది, 30 ఇయర్స్ వాళ్ళు తింటే మంచిది, 40 years, 50 years, 60 years, 70 years, 80 years, ఏ వయస్సు వాళ్ళు తిన్నా పర్వాలేదు, ఆరోగ్యంగా ఉంటారు. సో ఇంట్లో మీరు చెట్టు వేసుకోండి, లేదంటే సూపర్ మార్కెట్స్ నుంచి కొనండి. కనీసం వారానికి కూరలో ఒక ఫ్రూట్ అన్న వేసుకోండి, కూరలో వేసుకోండి, మంచిది ఆరోగ్యానికి ఈ Avacado ఫ్రూట్. ఓకేనండి. కొంచెం ఖరీదు ఎక్కువ అయి ఉండొచ్చు సూపర్ మార్కెట్లో, సో పెంచుకోవడానికి ట్రై చేయండి. మీ ఫామ్ హౌస్లో కానీ, మీ పొలాల్లో కానీ, మీ ఇంట్లో కానీ, మీ ఫ్రెండ్స్ ఇంట్లో కానీ వేసుకోవటానికి ట్రై చేయండి. ఆరోగ్యంగా ఉండండి. జబ్బులు మనకొద్దు, మనకి ఆరోగ్యం ముద్దు. Have a good and wonderful day.